హలో అండి అందరికీ, welcome back to my channel Nava Vyaakruthi vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? I hope మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నవవ్యాకృతి. అయితే తమ్నైల్ చూస్తే మీకు అర్థమైపోయే ఉంటుంది మా అత్త వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది. ఈ వీడియోలో కంప్లీట్గా నా ఒపీనియన్ షేర్ చేసుకుంటూ ఉంటా. నా లైఫ్ జర్నీ ఇప్పటివరకు వాళ్ళతో స్టార్ట్ అయ్యి, వాళ్ళతో నేను గడిపిన టైమింగ్స్, నాకున్న ర్యాపో, వీటన్నిటి దృష్ట్యా వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది కంప్లీట్గా నేను ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ దాంతోపాటు ఎక్స్ప్లెయిన్ చేసే ముందు ఎప్పుడు అమ్మ, అన్నయ్య, డాడీ, వదిన వీళ్ళేనా, అందుకనే మీకు కూడా మళ్ళీ ఉత్తర ఉత్తర డౌట్ కూడా వస్తుందని ఒకటేసారి ఈ వీడియోలో క్లియర్ చేద్దామని చేస్తున్నాను. అండ్ నా ఒపీనియన్ చెప్పే ముందు ఒక చిన్న మాట అండి. ఎప్పుడో ఏదో ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో జరిగిన విషయాన్ని మైండ్లో పెట్టుకొని ఒపీనియన్ చేంజ్ చేసుకునే అంత డెలికేట్ పర్సన్ అయితే నేను కాదు. ఓవరాల్గా వాళ్ళతో నేను గడిపిన టైము, వాళ్ళ నుంచి నేను నేర్చుకున్నది, నేను అబ్జర్వ్ చేసింది ప్రతి ఒక్కటి మీకు ఈ వీడియోలో షేర్ చేస్తానన్నమాట. ఇక వ్లాగ్లోకి వెళ్ళిపోతే నాకు మా మావయ్య గారు అంటే చాలా ఇష్టం ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకు అంటే ఆయన అండతోనే ఆయన చేరదీసిన వాళ్ళు కానీ, లేకపోతే ఆయన్ని చూస్తూ బిజినెస్ నేర్చుకొని సక్సెస్ అయిన వాళ్ళు కానీ, ఆయన సహాయం చేసిన పర్సన్స్ కానీ ఎక్కువ మంది ఉన్నారు. అంటే డైరెక్ట్లీ నేను చూడలేకపోయినా కానీ ఫ్యామిలీలో బయట చాలా వరకు అనున్నారు, చెప్పున్నారు కాబట్టి. అండ్ కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్లు డైరెక్ట్గా నేను చూసినవి తక్కువ పర్సెంట్ అయినా కానీ నేను చూశాను కాబట్టి ఫస్ట్ నాకు మా మావయ్య గారు అంటే ఇష్టము. ఆ తర్వాత ఇంకా మా ఫ్యామిలీలో నాకు ఎవరంటే ఇష్టం అంటే నాకు మా పెద్దత్త అంటే చాలా ఇష్టము. ఎందుకు అంటే ఆవిడతో నాకు మంచి ర్యాపో ఉంటుందన్నమాట. ఏదన్నా తెలియని విషయాన్ని చాలా సున్నితంగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, అలా కాదమ్మా ఇలా అని చెప్పేసి. అండ్ మా పెదమావయ్య గారు కూడా అంతే, జీవితంలో వాళ్ళు చాలా అప్ అండ్ డౌన్స్ చూశారు, అయినప్పటికీ ఎక్కడ గివప్ ఇవ్వలేదన్నమాట. వాళ్ళ లైఫ్ ఒక మంచి ఎగ్జాంపుల్. ఆ విషయంలో మా మమ్మీ డాడీ కూడా చెప్తూ ఉంటారనమాట వాళ్ళని చూసి నేర్చుకోవాలని. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే ఎంత సంపాదించాము, ఎన్ని బిల్డింగులు కట్టుకున్నామనే దానికంటే కూడా 10 మంది వస్తే తొనకుండా పిడికెడు మెతుకులు పెట్టే క్యాపబిలిటీ అందరికీ ఉండదు. ఈశ్వరుడు అనుగ్రహం అందరికీ ఇవ్వరు. సో నేను అది దగ్గరుండి చూశాను కాబట్టి నాకు మా పెద్దత్త వాళ్ళంటే చాలా ఇష్టం. అందులో మా అత్తమ్మ అంటే ఇంకా ఇష్టం. అండ్ దాని తర్వాత చెప్పాలి అంటే నాలుగో అత్తమ్మ. నాకు మా నాలుగో అత్త అంటే చాలా చాలా ఇష్టము. ఎందుకు అంటే స్పెషల్లీ పిల్లల్ని పెంచే విధానంలో, అందులో ఆడపిల్లల్ని పెంచే విధానంలో మా అత్తమ్మని చూసి చాలా నేర్చుకోవాలనిపిస్తుంది.
చెప్పాను కదా, వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ కానీ, వాళ్ళ బిహేవియర్ కానీ, అండ్ ఇంట్లో పనులు చేయడం కానీ, ఎడ్యుకేషన్లో కూడా కంప్లీట్గా ఆ ఇద్దరు ఆడపిల్లలు వెల్ ఎడ్యుకేటెడ్ అనమాట. అండ్ బాబు కూడా ఉన్నాడు. కానీ ఆడపిల్లల్ని పెంచడం అనేది కత్తి మీద సాము లాంటిది. అలాంటి రోల్ని ప్లే చేస్తూ కూడా చాలా ఈజీగా ప్లే చేస్తారనమాట. అంటే వాళ్ళ పిల్లలతోని ఎడ్యుకేటెడ్ పర్సన్స్ కూడా సరిపోరు, అంత ఫ్రెండ్లీగా మూవ్ అవుతారు. ఒక విషయాన్ని ఎంత బాగా కన్వే చేస్తారో అండ్ ఎవరికైనా అంతే బాగా కన్వే చేస్తారనమాట ఆవిడ. అందులోనూ పిల్లల డ్రెస్సింగ్ స్టైల్ అయితే నాకు ఇంకా నచ్చుతుంది. ఎందుకు అంటే నా పాయింట్ ఆఫ్ వ్యూలో నాకు ఏదైనా డ్రెస్ అన్కంఫర్టబుల్గా ఉంటే మా మమ్మీ ఎన్ని కుట్టినా కానీ తొందరగా అసలు క్యారీ చేయలేక, వేసుకోలేక ఆడ పడేస్తూ ఉండేదాన్ని. బట్ అది నేను మా అత్తమ్మని చూసినాక నేర్చుకున్నా. చిన్నప్పటి నుంచే పిల్లలకి అలవాటు చేస్తూ ఉంటే ట్రెడిషనల్గా డ్రెస్అప్ అవడం, ట్రెడిషనల్గా డ్రెస్సులు మెయింటైన్ చేయడం అనేది వాళ్ళకి ఆటోమేటిక్గా అలవాటు అవుతుందని అప్పుడు నేర్చుకున్నాను. అప్పటి నుంచి నాకు అది మైండ్లో బాగా ఫిక్స్ అయింది. ఆ తర్వాత నాకు ఎప్పుడైతే పాప పుట్టిందో ఇంకా నేను కూడా ఒక 3 ఇయర్స్ వరకు తనకి కంఫర్టబుల్గా వేసాను. తర్వాత నుంచి ట్రెడిషనల్గా నేనైతే తనకి ఇప్పటికీ కూడా కొంటూ ఉన్నాను. అండ్ మమ్మీ డాడీ అప్పుడప్పుడు తను కంఫర్టబుల్గా ఉండట్లేదు ఎందుకు అని చెప్పినా కానీ ఇప్పుడు మనం అలవాటు చేయలేదనుకోండి, తర్వాత వేసుకోమన్నా వేసుకోరు. ఆ విషయంలో నేను మా అత్తమ్మ దగ్గరే చూసి నేర్చుకున్నానని చెప్తా. ఎందుకు అంటే వాళ్ళకి ఎడ్యుకేషన్తో పాటు ఇంట్లో వర్క్ అంతా నేర్పించారనమాట. అండ్ ఇంటికి ఎవరన్నా వస్తే ఫస్ట్ మర్యాద చేసేది ఫస్ట్ ఆ ఇద్దరు పిల్లలే, ఆ తర్వాతే మా అత్తమ్మ అని చెప్తాను. ఇది నేను బాగా నేర్చుకున్నాను. ఎప్పుడైనా కానీ మా పిల్లలకి ఇదే నేను చెప్తూ ఉంటా. ఆ తర్వాత ఇంకా మా ఐదో అత్త అంటే పాపం ఆవిడ నాకు ఏమీ చెప్పరు, నన్ను ఏమీ అనరు, నేను ఆవిడని ఏమీ అనలేదు ఇంతవరకు. కాకపోతే వాళ్ళ పాప దగ్గర నుంచి నేర్చుకోవాల్సింది ఎన్ నెంబర్ ఆఫ్ నేర్చుకోవాలి. ఎందుకు అంటే తను కూడా అంతే, మంచి ఎడ్యుకేషన్తో పాటు, ఎడ్యుకేషన్ కంప్లీట్ చేయడంతో పాటు ఇంటిని ఎలా రన్ చేయాలి, స్టేబుల్గా ఒక 10 మంది వస్తే తనొక్కతే కుక్ చేస్తుంది అనమాట. అంత క్యాపబిలిటీ ఉంది. అండ్ తన దగ్గర వంటలు కానీ, ఇంకా పిల్లల గురించి కానీ, whatever it may be. So నేనైతే తన దగ్గర నేర్చుకున్నాను అనమాట. నాకు మా ఐదో అత్త కంటే కూడా తన దగ్గర నేర్చుకున్నవి, చూసినవి చాలా ఉన్నాయి. అదనమాట సంగతి. ఇంకా మా మరుదులందరూ నన్ను చాలా మంచిగా ట్రీట్ చేస్తారు. అండ్ మా తోటి కోడళ్ళు ఆల్సో. అండ్ ఇంకొకరి గురించి స్పెషల్గా చెప్పాలి అంటే మా రెండో మావయ్య గారి కొడుకు అనమాట, మా బావగారు. వారి గురించి చెప్పాలి అంటే చాలా ఇండివిజువల్ ఫైటర్ అని చెప్పాలి లైఫ్లో. అంత బాగా అప్ అండ్ డౌన్స్ చూస్తూ లైఫ్లో ఇప్పుడు ఒక స్టేజ్కి అచీవ్ చేశారు కాబట్టి నేర్చుకునేది ఉంటే వారి దగ్గర నుంచి లైఫ్లో మీరు ఏమైనా నేర్చుకోవాలి అనుకుంటే, చూడాలి అనుకుంటే, ఎక్స్పీరియన్స్ని కానీ whatever it may be తన దగ్గర నుంచి నేర్చుకోవాలని మా పిల్లలకి చెప్తూ ఉంటాను నేను. ఎందుకు అంటే లైఫ్లో అప్ అండ్ డౌన్స్ చూసి ఎన్నో డక్కాముక్కి తిని ఒక స్టేజ్కి రావడం అంటే it's not easy అనమాట. అందుకోసమే నేను ఆ బావగారి గురించి మా పిల్లలకి పెదనాన్నగారు ఇలా అలా అని చెప్తూ ఉంటా. మా అత్తగారి సైడ్ ఫ్యామిలీ అయితే ఇది అండి. ఎందుకు అంటే చెప్పాలి అంటే ఇంకా చాలా ఉంటుంది, బట్ మీకు వినడానికి వీడియో లెంత్ అయిపోయింది అనుకోండి, మళ్ళీ బోర్ కొడుతుంది, స్కిప్ చేసేస్తారు కాబట్టి ఓవరాల్గా ఎంతవరకు నేను చెప్పగలనో అంతవరకు చెప్పాను అనమాట. ఇదండి నేను మా కుటుంబం నుంచి నేర్చుకున్నది, వాళ్ళతో నాకున్న ర్యాపో ఓవరాల్గా చూసిన దాన్ని బట్టి నా ఒపీనియన్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. బట్ ఏంటి అంటే యూట్యూబ్ వల్ల ఒకళ్ళ మీద ఒపీనియన్ కానీ, హంబుల్నెస్ కానీ, రెస్పెక్ట్ కానీ ఈ ప్లాట్ఫామ్ ద్వారా తెలియజేసే అవకాశం అయితే నాకు వచ్చింది. అలాగే యూట్యూబ్ లేకుండా ఉంటే అవి నా మనసులో అలాగే ఉండిపోయాయేమో వాళ్ళ మీద నాకున్న ఒపీనియన్ ఏదైతే ఉందో. కానీ మళ్ళీ చెప్తున్నాను, ఎక్కడో ఏదో ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో జరిగిన విషయాన్ని మైండ్లో పెట్టుకొని ఒపీనియన్ చేంజ్ చేసుకునే పర్సన్ అయితే నేను కానే కాదు. ఈ విషయము నేను మా మమ్మీ డాడీతోని, మా అన్న వదినతోని చాలాసార్లు చెప్పున్నాను అనమాట. మా ఫ్యామిలీలో అలా ఉంటుంది, వాళ్ళతో ర్యాపో నాకు ఇలా ఉంటుంది, వాళ్ళ దగ్గర అవి నేర్చుకున్నా ఇవి నేర్చుకున్నా అని. అండ్ ఇక్కడ మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయా, మా నాలుగో అత్త అయితే గారెలు చాలా బాగా చేస్తారనమాట, కొత్తిమీర ఎక్కువగా వేసి, నాకు చాలా ఇష్టము. అండ్ మా పెద్దత్త అయితే వంటలు ఇంకా బాగా చేస్తారు. వాళ్ళిద్దరివి నాకు నచ్చిన విషయాలు అంటే అవి. ఫైనల్లీ నేను ఒక్క విషయం మాత్రం స్ట్రాంగ్గా చెప్పగలను, 99% వాళ్ళలో ఎవ్వరికి కూడా నా మీద ఎలాంటి కించిత్ నెగిటివ్ థాట్ కానీ నెగిటివ్ ఒపీనియన్ కానీ లేదండి. ఇది నేను 99% నేను చెప్తాను. బిహైండ్ దా నాకైతే తెలియదు, బట్ బిహైండ్ ఎవరన్నా అనుకొని ఉన్న పడని పర్సన్స్ ఎవరన్నా వచ్చినా చేసినా చెప్తూ ఉంటారు కాబట్టి అక్కడో ఇక్కడో తెలుస్తుంది, అది కూడా లేదు. అందుకే నేను ఇంత స్ట్రాంగ్గా చెప్తున్నా. ఫైనల్లీ వీడియో అయితే ఇదండి. అండ్ మీ ఫ్యామిలీతో మీకున్న అనుభవాలు కామెంట్ రూపంలో తప్పకుండా షేర్ చేసేసుకోండి. ఇంతటితో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నా. వన్స్ అగైన్ సర్వకాల సర్వావస్థలయందు భగవంతుడు మీకు అందరికీ తోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లక్ష్మీరమణ గోవింద గోవింద. ధన్యవాదాలండి. మరి ఉంటాను, నమస్తే. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేసి సపోర్ట్ చేస్తారని భావిస్తున్నాను. ఉంటానండి మరి, ధన్యవాదాలు.